sankranthi పండుగలో మొదటి రోజైన భోగి విశేషాలు ఇక్కడున్నాయి. పాత సామాన్ల దహనం. భోగి రోజు తెల్లవారుజామునే ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. పాత వస్తువులను, పనికిరాని సామాన్లను మంటల్లో వేయడం ద్వారా దారిద్ర్యం తొలగిపోయి కొత్త కాంతి వస్తుందని నమ్ముతారు. భోగి పళ్ళు. సాయంత్రం వేళ 5 ఏళ్ల లోపు చిన్నపిల్లలకు రేగుపళ్ళు, చెరకు గడలు, చిల్లర నాణేలు మరియు అక్షింతలను కలిపి తలపై పోస్తారు. దీనిని భోగి పళ్ళు పోయడం అంటారు. దీనివల్ల పిల్లలపై ఉన్న దిష్టి పోయి శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ముగ్గులు, గొబ్బెమ్మలు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి పసుపు కుంకుమలు, పూలతో పూజిస్తారు. హరిదాసు కీర్తనలు. హరిలో రంగహరి అంటూ హరిదాసులు ఇంటింటికి తిరుగుతూ సంకీర్తనలు చేస్తారు. వీరికి బియ్యం, ధాన్యం దానం చేయడం ఆచారంగా వస్తోంది. వంటకాలు. భోగి రోజున ప్రత్యేకంగా పులగం, బియ్యం, పెసరపప్పుతో చేసేది, చిక్కుడుకాయ కూర మరియు నువ్వుల పొడి వంటి పదార్థాలను వండుతారు.